హన్మకొండ జిల్లా గీసుకొండ మండల కేంద్రంలోని కోనయామకుల రైతు వేదికలో 46 మంది లబ్ధిదారులకు రూ 15 లక్షల 68వేల విలువగల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేదలకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. పేదరికంతో బాధపడుతూ అనారోగ్యాల బారిన పడుతున్న వారికి వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం అందించడం ద్వారా ప్రభుత్వం భరోసాగా నిలుస్తుందని అన్నారు. ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్షణమని తెలిపారు.
జి దాని ఎలుకుర్తి అండి. ఏ మోహన్ రెడ్డి.
ఇంతకు రికార్డ్ చేసిన అది పెట్టు.
P A Manasa, A Manasa ఎవరు?
అన్నాడే అడుగు కాకుంటే
బి బాలరాజు.
కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ అన్ని రోజులు జైల్లో ఉన్నది. నిన్న కవితమ్మ కూడా బయటకు వచ్చింది. మన సామాన్యులే మన ఊళ్ళో ఏదన్నా తప్పు చేసి జైలుకు పోయి వచ్చినా, తప్పు చేయకుండా జైలుకు పోయి వచ్చినా మనం బయటకు వచ్చి ముఖం చుంచాలంటే కొంచెం సిగ్గుపడతా ఉంటాం. కానీ దగ్గర దగ్గర 6 నెలలు 7 నెలల పైన ఉన్నట్టున్నది, అంతే కదా. 188 రోజులు జైల్లో ఉండొచ్చి కూడా అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం బెయిల్ ఇప్పించుకున్నారు. బెయిల్ వచ్చింది అంటే నిర్దోషి అని కాదు. అసలు జైల్లో ఉన్నారు అని అంటేనే ఆ కేసులో పస ఉండి తప్పు చేసిందంటేనే అన్ని రోజులు. లేకుంటే ఇవాళ మనం చూస్తున్నాం, మన దగ్గర కొట్టుకున్నా తిట్టుకున్నా చేసినా ఓ నెల రోజుల్లో 10 రోజులలో బెయిల్ వస్తూ ఉంటుంది. మర్డర్ చేసిన వాళ్ళకైనా నెల 2 నెలల అన్నిటికీ మర్డర్ చేసిన వాళ్ళకన్నా కూడా పెద్ద కేసు అది. వాస్తవంగా ఒక లిక్కర్ కేసులో ఉండడం అంటే.